గణపతుల శోభాయాత్రకు సంబంధించిన ఏర్పాట్ల గురించి మా ప్రతినిధి కౌండిన్య ట్యాంక్ బండ్ వద్ద నుంచి అందజేస్తారు.
गुरुपूजिताय गुरुदैवताय
కౌండిన్య.
హైదరాబాద్ నగర ganesh nimajjanam ప్రసంగాన్ని కొనసాగుతుంది. ఇప్పటికే ఉదయం 1:30 కూడా మహాగణపతి కూడా నిమజ్జనం అవ్వడం జరిగింది. ఇప్పటి గత కొద్దిసేపు మటుకే ఇప్పటికే బాలాపూర్ గణపతి కూడా నిమజ్జనం అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గణపతి నిమజ్జనం చూడడానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల నుండి కూడా లక్షలాది సంఖ్యలో కూడా భక్తులు రావడం జరిగింది. వారందరికీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే నగర వ్యాప్తంగా
పరిసర ప్రాంతాల్లో కేవలం గణపతులు మాత్రమే నిమజ్జనం చేయాలని కూడా కీలకమైన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో కూడా ఈసారి ట్యాంక్ బండ్ ప్రాంతంలో కేవలం మట్టి గణపతులు మాత్రం నిమజ్జనం అవుతున్నాయి. కాబట్టి ఈసారి ట్యాంక్ బండ్ పైన వినాయకుల సంఖ్య తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇతర గణపతులన్నీ కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన కృత్రిమ కోనేరులో మాత్రమే నిమజ్జనం చేయాలని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. దాదాపు నగర వ్యాప్తంగా.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायगवराय गन्धर्वप्रियकृपे गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते।
చేసుకోవడం జరిగింది. అయితే ఈసారి హైదరాబాద్ గణేష్ చూడడానికి కూడా భక్తులు భారీగా తరలి రావడం జరిగింది. అదేవిధంగా చూస్తుంటే హుస్సేన్ సాగర్ మట్టుకు మొత్తం జనాలతో మాత్రం మొత్తం నిండిపోయిందని మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వేలాది సంఖ్యలో కూడా ఇప్పటికే భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. ganesh nimajjanam అంటే హైదరాబాద్ ప్రతిసారి కూడా ప్రత్యేక స్థానం ఉంటుంది. ganesh nimajjanam చూడడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఈసారి 4 లక్షల మంది వస్తారని ఇప్పటికే అధికారులు అంచనా వేయడం జరిగింది. వారి కోసం అని ఇప్పటికే హెల్త్ క్యాంపులు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనం ట్యాంక్ బండ్ క్రేన్ నెంబర్ 4 వద్ద ఉన్నాము. ఇప్పటికే భక్తుల సందడి ఇక్కడ చాలా వరకు ఉంది. భక్తులు కూడా సుదూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రజెంట్ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది?
బాగుందన్న. మేము చాలా దూరం ఖమ్మం నుంచి వచ్చినాము. ఈ వేడిగా చూడనీకే చాలా బాగా అనిపిస్తుంది. మాకు సంతోషంగా ఉంది. పొద్దున మధ్యాహ్నం 12 గంటల నుంచి ఎన్నే ఉన్నానండి. ట్యాంక్ బండ్ మొత్తం మొత్తం ఎదుగు చూస్తానండి. ఈ నైట్ మొత్తం ఎన్నైనా ఉంటాను. బాగా సంతోషంగా ఉందండి మాకైతే. ఖమ్మం నుంచి నిన్న వచ్చాము మేము.
ప్రసిద్ధి చెందిన ఖైరతాబాద్ ganesh nimajjanam ఇక్కడ జరిగింది, మీరు చూసారా దాన్ని?
చూసామండి, నేను చూశానండి. కాకపోతే బాగా మంది ఎక్కువ ఉన్నట్టన జర చూడనీకి కష్టం అయిపోయిందండి. కాకపోతే మంది ఎక్కువ అయిపోయినందుకు చూడనీకి కష్టం అయిపోయింది. అప్పుడైతే ఇక్కడే ఉన్నానండి నేను. చాలా మంచిగా అనిపించింది, మాకు సంతోషంగా ఉందండి.
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ అంబర్పేట నుంచి వచ్చానండి.
ప్రతిసారి వస్తామండి. ముఖ్యంగా ఖైరతాబాద్ దర్శనం చేసుకొని వచ్చాక యాక్చువల్గా ఇవాళ నేను నిమజ్జనం చూడనీకే వీలు కాలేకుండండి. ముందే అక్కడ అంతా బ్యారికేడ్లు పెట్టి ఉండడం వల్ల వీలు కాలేదు. 1:30కే ఇక్కడ నిమజ్జనం కావడం జరిగింది. లేకపోతే ఎవ్రీ 2 years back అయితే ఈ రోజు నిమజ్జనం అంటే నెక్స్ట్ డే 8 o'clock 9 o'clock నిమజ్జనం అయ్యేది. కానీ 2 years నుంచి ముందుగానే నిమజ్జనం చేయడం జరిగింది. దానివల్ల ప్రజలు కొంచెం ఏంటంటే చాలామంది నిమజ్జనం చూడడానికి వస్తుంటే అయ్యో మేము వినాయకుని చూడనీకి వచ్చేస్తే అప్పుడే 1 2 o'clock నిమజ్జనం చేసేస్తున్నారు అని చెప్పి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వడం జరిగింది.
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మూసాపేట నుంచి వచ్చాం. మూసాపేట.
ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ పబ్లిక్ చూడడం. కానీ ఖైరతాబాద్ నిమజ్జనం చూడలేకపోయినాం, కొంచెం రద్దీ వల్ల చూడలేకపోయినాం. కానీ బాలాపూర్ కూడా చూడలేకపోయినాం. కానీ కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది మాకైతే ప్రస్తుతం.
ఎస్, ఓవరాల్ చూసుకుంటే ఖైరతాబాద్ గణపతి అదేవిధంగా బాలాపూర్ ఇప్పటికే నిమజ్జనం అయింది. అయితే మరికొన్ని గణపతులు కూడా నిమజ్జనం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే భక్తులందరూ కూడా ట్యాంక్ బండ్ చేరుకుంటున్నారు. అయితే మొత్తం దాదాపు రేపు సాయంత్రం వరకు కూడా నిమజ్జనం కొనసాగుతున్నట్టు కూడా ఇప్పటికే అధికారులు తెలపడం జరిగింది. దాదాపు 40,000 పోలీసు బందోబస్తు కూడా పటిష్టమైన బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి హైకోర్టు కీలకమైన తీర్పుతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కేవలం మట్టి గణపతులు మాత్రమే నిమజ్జనం చేసే పరిస్థితి మనం ఉండడంతో గణపతుల స్థాయి కొంచెం తగ్గినట్టు మనకు కనిపిస్తుంది. మిగతా గణపతులన్నీ కూడా కృత్రిమంగా ఏర్పాటు చేసిన కోనేరులో వేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya.